హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా ఇవాళ మన వీడియోలో అయితే మాత్రం అరటికాయ ఫ్రై అయితే చూపిస్తా ఉన్నా. రాయలసీమ వాళ్ళు ఎంతమంది అరటికాయ తిని ఉంటారో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నేనైతే ఇంతవరకు ఒక ఫంక్షన్స్లో కానీ లేదా ఎవరి ఇంట్లో అయినా కానీ అరటికాయ కర్రీ ఆర్ ఫ్రై చేశారు అని ఇంతవరకు ఎప్పుడు వినలేదు. ఇంకా నాకు ఈ ఆంధ్ర ఫ్రెండ్స్ చాలామందే ఉన్నారు. సో ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా అలా అరటికాయలు అలా తీసుకుంటూ ఉంటారు కదా. సో ఇంకా అందరినీ అడిగాను, అంటే ఒక్కరు కాదులేండి, చాలామందే ఉన్నారు. వాళ్ళందరినీ అడిగితే ఒక్కొక్కరు ఒక్కో రెసిపీ అయితే చెప్పారు. నేనైతే సింపుల్గా ఫ్రై చేద్దామని డిసైడ్ అయిపోయాను, అంటే వాళ్ళు చెప్పిన స్టైల్లోనే. ఇంక ఇక్కడ అరటికాయను ఎలా అంటే తొక్కు తీసిన వెంటనే నీళ్ళల్లో వేయకపోతే నల్లగా అయిపోయిద్ది కాబట్టి వెంటనే నీళ్ళల్లో వేసా. అండ్ పీసెస్ చేశాక కూడా నీళ్ళల్లోనే ఉండాలి బంగాళదుంపలాగా. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, ఆనియన్స్, కరివేపాకు వేసేసుకున్నాను. ఆ తర్వాత వాటర్లో నుంచి తీసి ఇలా అరటికాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదంట. సో ఆలూ ఫ్రై లాగానే ఉంటుంది, బాగుంటుంది, ఒకసారి ట్రై చేయమంటే ఇంకా చూద్దాము అనేసి ఇలా 2 బనానాస్ అయితే ట్రై చేస్తా ఉన్నా. ఇంక ఇవి ముక్కలన్నీ వేసిన తర్వాత కాస్త ఉప్పు పసుపు వేసేసి కలిపి మూత పెట్టేసేయాలి. మధ్య మధ్యలో మనం ఆలూ ఫ్రైని చేసుకునేటప్పుడు ఎలా చేసుకుంటామో అలాగే కలిపేస్తూ ఉన్నా అనమాట. అయితే ఆలూ ఫ్రైకి పట్టినంత టైం ఏం పట్టలేదు, చాలా త్వరగానే కుక్ అయిపోయింది. ఇంకా కొంచెం కారం, ధనియాల పొడి అయితే వేసాను. యాక్చువల్లీ ఎక్కువ మసాలాస్ ఏం వేయలేదు, అంటే ఫస్ట్ ఇది టేస్ట్ ఎలా ఉంటుందో చూసి ఆ తర్వాత మనకు నచ్చిన స్టైల్స్లో ట్రై చేద్దాం అనుకున్నా. ఆ రెండు వేసి ఒకసారి మూత పెట్టేసి మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే అవకాడో కట్ చేస్తున్నా. సీరియస్లీ అండి, అంటే కొత్తది ట్రై చేయాలంటే చాలా ఆలోచిస్తాను, కానీ ఒక్కసారి నచ్చింది అది హెల్దీ అంటే మాత్రం అస్సలు వదలను. ఇంకా ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేస్తూ ఉన్నా అనమాట. రీసెంట్గా చెల్లి వచ్చినప్పుడు మేము బ్రెడ్ టోస్ట్ ట్రై చేసాం కదా, అంటే అవకాడోతో టోస్ట్ తీసుకున్నాము. సో అది బాగా నచ్చింది, ఇంకా వదులుతామా చెప్పండి. సో టిఫిన్కి ఇవాళ అయితే అవకాడో టోస్ట్ అయితే చేస్తా ఉన్నా. అయితే ఫస్ట్ దీని గురించి చెప్పిన వాళ్ళందరూ అది ఏం టేస్ట్ ఉండదు, ఎలాగో ఉంటుంది అలా చెప్పిన వాళ్ళే, కానీ పాజిటివ్గా చాలా తక్కువ విన్నా అనమాట. రీసెంట్గా ఒకసారి నైబర్ దగ్గర టేస్ట్ చేశాను, ఇంకా చెల్లి వచ్చినప్పుడు ట్రై చేశామని చెప్పా కదా. అయితే అప్పుడు నేను నువ్వులు మర్చిపోయాము, సో ఇప్పుడు నువ్వులు కూడా వేసేసుకొని చేస్తా ఉన్నా. కెచప్స్ మైనస్ లేకుండా టోస్ట్ లాంటివి తినడం చాలా కష్టమే, అంటే పెద్దగా టేస్ట్ అనిపించదు. అదే ఈ అవకాడో యూజ్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుందండి. ఇంకా ఈసారి నేను చపాతీ మీద కూడా ట్రై చేస్తాను అవకాడోను, ఎందుకంటే బ్రెడ్ కూడా అవాయిడ్ చేసేయచ్చు కదా.
ఇంకా చపాతీస్ చేస్తూనే ఒక సైడ్ అయితే పాన్ పెట్టేసుకొని బ్రెడ్ అయితే టోస్ట్ చేస్తూ ఉన్నాను. లంచ్ బాక్స్ కోసం చపాతీ చేస్తున్నాను. అరటికాయ ఫ్రై అండ్ చపాతీ పెట్టేయచ్చు అనేసి. ఇలా మల్టిపుల్ వర్క్స్ అందరు మదర్స్ చేస్తారు కదా, కానీ నేను స్టార్టింగ్ డేస్లో ఒక మార్నింగ్ డే రొటీన్ అనేసి ఒక షార్ట్ వీడియో అయితే పెట్టి ఉంటి. దాని కింద ఒక కామెంట్, ఇది అందరూ చేసే వర్కే కదా, లేడీస్ అందరూ ఇలాగే చేస్తారు కదా, దీన్ని కూడా వీడియో తీసి పెట్టాలా అనేసి. అయితే ఆ కామెంట్లో పెద్దగా తప్పేం లేదు, కానీ దీన్ని కూడా వీడియో తీసి పెట్టాలా అంటే ఇంకా దేన్ని వీడియో తీసి పెట్టగలం చెప్పండి. నాకు బయటికి వెళ్ళి జాబ్ చేయడం ఇష్టం ఉండదు. సరే ఎలా అయినా సరే చేద్దాము అనుకున్నా కూడా నేను రెండింటిని మేనేజ్ చేయడానికి నాకు కష్టం అనేది నా ఫీలింగ్. కాబట్టి నేను ఇంట్లోనే ఉండి నా వాళ్లకు నాకు కావాల్సినవి ప్రిపేర్ చేసుకుంటూ ఇలా ఫుడ్తో అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అలా అని వీడియోస్ కూడా వేరే వేరే చాలా టైప్స్లో తీయొచ్చు. అంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కానీ, జస్ట్ వ్లాగ్స్ కానీ చాలా వరకు చేయొచ్చు. కానీ నాకు పాసిబుల్గా నా రియల్ లైఫ్కి దగ్గరగా ఉన్నదే నేను చూస్ చేసుకోగలను, కానీ ఏదో కొత్త కొత్తవి అయితే తీసుకొచ్చుకోలేను కదా ఇవాళ వీడియో కోసం అయితే. సో నాకు ఇవి చేయడం ఇష్టమే, కానీ వీడియో తీయడం చాలా కష్టం. ఎంత కష్టమో మాటల్లో చెప్పలేను. చాలా అంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే సింగిల్గానే వీడియో షూట్ చేసుకోవాలి, ఫొటోస్ తీసుకోవాలి అండ్ థంబ్నెయిల్స్ బాగాలేకపోతే వీడియో అస్సలు చూడరు. సో ఇది కూడా కొంచెం కష్టంగానే చేస్తున్నాను, బట్ నాకు ఇష్టమైన పని చేస్తూ చేస్తున్నా కాబట్టి ఆ కష్టం ఏం కష్టం అనిపించదండి. ఎప్పుడైనా ఒక్క కామెంట్ వస్తుంది చూడండి, నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ టైంలో. నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఎవరి వీడియో చూసినా దీంట్లో ఏముంది ఇలా వీడియో పెట్ట, బట్ ఆ వీడియోను మనం మేక్ చేస్తే తెలుస్తుంది. అంటే సేమ్ అలాగే మనం ట్రై చేసి చూడండి, ఎంత కష్టమో మీకు ఒక్కసారి అర్థమైపోతుంది. మనం సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ మాత్రమే వింటున్నాము, బట్ యూట్యూబ్లో మనకు కనిపించని వాళ్ళు వెనకాల పడి చాలా మందే ఉంటారండి. అలా అని యూట్యూబ్ పెట్టిన వాళ్ళందరూ సక్సెస్ అవుతారని లేదు, ఫెయిల్యూర్స్గానే ఉంటారని లేదు. కానీ బట్ అప్పుడప్పుడు ఒక్క వీడియో వైరల్ అయిపోతే మ్యాక్సిమం సక్సెస్ అయితే అయిపోతారు. అలా అని వన్స్ సక్సెస్ అయ్యాక ఖాళీగా కూర్చుంటే మనీ వచ్చేస్తుంది కదా అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఇవి డైలీ అప్డేట్ చేస్తూ ఉంటేనే మనం యూట్యూబ్లో సస్టైన్ అవ్వగలం, లేకపోతే అస్సలు లేదు. మీకు ఒక సింపుల్ విషయం చెప్పాలా, ఒక 1 మంత్ వరుసగా వీడియోస్ పెట్టేసి ఒక్క 2 డేస్ పెట్టకపోతే చాలండి, డౌన్ అయిపోతుంది, ఇంకా అక్కడ ఏమీ ఉండదు. మళ్ళీ పికప్ చేసుకోవడానికి స్టార్టింగ్ నుంచి కష్టపడినట్లు కష్టపడాలన్నమాట. అంత కష్టము, కనిపించేంత ఈజీ అస్సలు కాదు. ప్రయత్నిస్తున్న నాకు మాత్రమే తెలుసు ఆ కష్టం ఏంటి అనేసి. నాలాంటి వాళ్ళు చాలా మందే ఉంటారు కానీ బట్ నేనైతే మీకు చెప్తూ ఉన్నా అంతే.
ఇంకా నేను నా కోసం అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకొని తింటా ఉన్నా. నిజంగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. రెగ్యులర్గా కూడా మనం తినేసేయచ్చు, అంత బాగుంది. ఇప్పటి నుంచి మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి అంటే కనిపిస్తే మాత్రం అవకాడో తీసుకొని వచ్చేసుకోవడమే. అయితే కాస్త బ్లాక్గా ఉండేలా చూసుకోండి. మరి గ్రీన్లో ఉన్న తీసుకున్నాము అంటే కాయ అంత టేస్టీగా ఉండదంట. నేనైతే ఎప్పుడు తినలేదు కానీ బట్ చెప్తూ ఉన్నాను. కొంచెం బ్లాక్గా అయినదైతే కన్నా టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, నువ్వులు అన్ని ఫ్లేవర్స్ తెలుస్తూ ఉన్నాయి. ఎటువంటి కెచప్స్, మైనస్లు ఏం అవసరం లేకుండా ఇలా ఫుల్గా తినేసేయచ్చు. ఇంకో విషయం అండి, నాకు నచ్చంది నచ్చింది అని చెప్పడం నా వల్ల అస్సలు అవ్వదు. నా ఫేస్లోనే తెలిసిపోతుంది ఇష్టంగా తింటున్నానా లేదా అనేసి. సో నిజంగా అంత బాగుంది. ఇంకా నెక్స్ట్ అరటికాయ ఫ్రై ఇంతవరకు అయితే టేస్ట్ చేయలేదు. టేస్ట్ చూసి ఇది కూడా డెఫినెట్గా చెప్తాను. ఇంకా రాయలసీమ వాళ్ళకి అంటే ఇది కొత్త రెసిపీనే అని చెప్పొచ్చు. ఎందుకంటే మా సైడ్ ఇది తినడం అయితే అస్సలు చూడలేదు నేను ఇంతవరకు. ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినే వరకు బాగా హ్యాపీగా ఉంటుంది. ఈ క్లీనింగ్ ఉంది చూసారా, అప్పుడు వచ్చిద్ది అనమాట అసలు పెయిన్. అందుకే అది మరీ ఎక్కువగా కాకుండా ఎప్పటిదప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. ఒకటేసారి గలీజ్గా చేసేసుకొని అప్పుడు క్లీన్ చేసే కంటే ఎప్పుడు ఆయిల్ పడితే అప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నాము అంటే ఎక్కువ శ్రమ అనిపించదు అండ్ సింపుల్గా పని అయితే అయిపోతుంది. సో మార్నింగ్ అయితే అంతా ఫినిష్ అయిపోయిందనమాట. సో ఇంకా అంట్లు కడిగేది ఒక్కటి ఉంది. సో అవన్నీ సింక్లో వేసేసుకొని ఒక్కసారి అలా క్లీన్ చేసేస్తా ఉన్నా. ఎందుకో నాకు ఇలా క్లీన్గా చూసుకున్నానంటే ప్లజెంట్గా అనిపిస్తుంది, లేకపోతే మైండ్ అసలు పనిచేయదనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేస్తా ఉన్నాను. నేను మార్నింగే ప్రిపేర్ చేసుకున్నాను నా కోసం అయితే చపాతీస్. మ్యాక్సిమం ఛాన్స్ దొరికిందంటే చాలు రైస్ స్కిప్ చేయడానికే చూస్తాను. బట్ ఎప్పుడైతే ఇంక ఇవాళ తినొద్దు అని అనుకుంటానో ఆ రోజు రైస్ తింటానన్నమాట. అలా ఉంటుంది. అయితే ఒకటండి, డైట్ చేయాలి అనుకున్నప్పుడు అంటే లంచ్ టైం అయ్యే వరకు మన కోసం ప్రిపేర్ చేసుకోకుండా ఉండకుండా ఆ లంచ్ టైం అవుతుంది అనే లోపే మనకు కావాల్సిన ఫుడ్ రెడీగా ఉందనుకోండి, ఇష్టంగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాము. అండ్ టేస్ట్ అయితే అరటికాయ ఫ్రై బాగుంది. మరీ అంటే సూపర్ అని చెప్పలేను కానీ ఫస్ట్ టైం కదా టేస్ట్ చేస్తుంది, నాకైతే నచ్చింది. ఇంకా ఇలా లంచ్ అయితే ఫినిష్ చేసేసాను. మా వాడు వచ్చేసాడు, పడుకోబెట్టేశాను. తర్వాత ఈవినింగ్కి స్నాక్స్ ఏవైనా చేద్దాము అనుకున్నా. ఈవినింగ్ స్నాక్ ఏదైనా చేయొచ్చేమో కానీ స్కూల్కి ఏం స్నాక్స్ పెట్టాలనేది ఒకటి ఉంది చూసారా, తల తిరిగిపోయిద్దండి నాకైతే దానికోసము. రోజు ఫ్రూట్స్ పెడితే ఫ్రూట్స్ అయినా అంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏదో ఒకటి చేయాల్సిందే. ఇంకా ఇవాళ అయితే గోధుమ పిండి బెల్లం యూజ్ చేసి ఒక స్నాక్స్ అయితే చేస్తా ఉన్నా. వాటిని ఏమంటారో కూడా నాకు తెలియదు కానీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా చేస్తున్నా కానీ అయితే చక్కెరతో చేసా అనమాట, ఇవాళ అయితే బెల్లంతో చేస్తా ఉన్నా. ఇక్కడ 2 కప్స్ గోధుమ పిండి తీసేసుకున్నా, అందులోకి కాస్త ఉప్పు వేసుకున్నాను. అలాగే పావు కప్పు వాటర్ తీసేసుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకున్నా. ఆ తర్వాత పావు కప్పు నెయ్యి అయితే వేసేసుకున్నాను. ఇలా నెయ్యి కొంచెం సాల్ట్ వేసేసుకొని గోధుమ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని అయితే వేసేసుకుంటున్నా. ఇది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. స్ట్రైన్ చేయకపోయాము అంటే బెల్లంలో చాలా ఉంటుందండి డస్ట్, కాబట్టి స్ట్రైన్ చేసి తీసుకున్నాను. ఇంకా దీన్నంతా కూడా నీట్గా కలిపేసుకోవాలి. బాగా డౌన్ అయితే చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సాఫ్ట్గా కావాలి అనుకుంటే కొంచెం పాలను యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇందాక నేను వేసినవన్నీ సరిపోయాయి అన్నమాట. ఏదో చెప్పుకుంటూ అసలు విషయం మర్చిపోయాను. దాంట్లో కాస్త ఈ యాలకుల పొడి కూడా వేసానండి. ఇంకా ఇప్పుడు ఇలా డవ్ తీసేసుకొని ఒత్తుకోవాలి. మరీ మందం ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు. ఇప్పుడు నేను చూపిస్తాను. ఆ రేంజ్లో ప్రెస్ చేసుకుంటే చాలు. ఇంకా వీటన్నిటిని చిన్నగా స్క్వేర్ షేప్స్లో కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటాయండి, ఇవేం బిస్కెట్స్ లా కాదు. చిన్నప్పుడు నేనైతే ఇవి షాప్స్లో తిన్నట్లయితే గుర్తు, ఏమంటారో అయితే తెలియదు అనమాట. చూసారు కదా, ఈ మందంతో తీసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసేసుకొని తీసేసి మీడియం ఫ్లేమ్ ఉన్న ఆయిల్లోనే వేసుకోండి. మరీ హై హీట్ అయిన తర్వాత అయితే వేయకండి, ఎందుకంటే ఇవి లోపల కాలాలి అండ్ అలాగే బయట క్రిస్పీగా ఉండాలి కాబట్టి కాస్త మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసేసుకోండి. అండ్ అలాగే సిమ్లో పెట్టేయండి ఇవి వేసేటప్పుడు. పొరపాటున కూడా హైలో పెట్టేసాము అంటే అస్సలు బాగోవు. సిమ్లో పెట్టి వేయించుకున్నాము అంటే క్రంచీగా భలే ఉంటాయండి ఇవైతే. అండ్ మైల్డ్గా స్వీట్ ఉంటుంది, మరీ హెవీగా ఏముండదు. బెల్లము, నెయ్యి, గోధుమ పిండి అన్నీ హెల్దీగానే కదా, so no problem. Deep fry ఒక్కటే కొంచెం, బట్ డీప్ ఫ్రై లేకుండా ఏ స్నాక్స్ అయినా ప్రిపేర్ అవుతాయో చెప్పండి. మ్యాక్సిమం స్టోర్ ఉండాలి అంటే అవి డీప్ ఫ్రైవే అయి ఉండాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేయండి. మరీ డార్క్ అయ్యే వరకు అయితే అస్సలు ఆగకండి, ఎందుకంటే తర్వాత కూడా ఇంకా నల్లగా అయిపోతాయి. అందుకోసం కాస్త ముందుగానే తీసేయండి. మీకు సౌండ్లోనే తెలుస్తుందండి, మనం ఇలా అంటా ఉంటే క్రంచీనెస్తో సౌండ్ అయితే వచ్చేస్తాయి. బట్ తీసిన వెంటనే తిన్నాము అంటే మెత్తగా ఉంటుంది లోపల. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ చల్లగా అయిపోయిన తర్వాత తిన్నాము అంటే ఇంకా క్రంచీగా భలే ఉంటాయి. మా వాడికైతే ఇవి చాలా ఇష్టం అండి. సో పడుకోబెట్టా కదా, లేచాక నీకు ఒక స్నాక్స్ చేసి పెడతాను అని చెప్పాను. అందుకే పడుకోబెట్టి లేచేసరికి అయితే చేసేసాను. చల్లగా కూడా అయిపోయాయి.
ఇంకా మా వాడైతే లేచేశాడు కూడా, వెంటనే తీసుకొచ్చేసి చూపిస్తా ఉన్నాను. జస్ట్ నాకైతే 45 మినిట్స్లో అయితే అయిపోయిందండి ఈ స్నాక్ అంతా కూడా. అయితే నేను ఏ రెసిపీని కూడా వెంట వెంటనే ప్రిపేర్ చేయను, కాస్త గ్యాప్ ఇచ్చి ఇచ్చి చేస్తా కదా. సో మళ్ళీ చూసేసరికి కొత్తగా అనిపిస్తాయి వాడికి, టేస్ట్ చూసాక గుర్తొచ్చిద్దో ఏమో, అప్పుడు నచ్చుతుంది అనమాట. ఇంతకీ మీరు ఇలాగే ప్రిపేర్ చేస్తారా? అండ్ మీ పిల్లలకి ఏ స్నాక్స్ అంటే ఇష్టమో కామెంట్స్ అయితే చేసేసేయండి. నాకేమో హాట్ అంటే చాలా ఇష్టం, అంటే మురుకులు లాంటివి చాలా ఇష్టము. బట్ మా ఇంట్లో ఎక్కువగా స్వీట్ అంటేనే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. మా వాడికి కూడా స్వీట్ అంటేనే ఇష్టము. వెంటనే బౌల్కి అయితే వేసి చేస్తా ఉన్నాను. యాక్చువల్లీ అంటే ఎక్కువ ప్రిపేర్ చేయొచ్చు, కానీ చెప్పా కదా వీడియో తీస్తూ ఇవి చేస్తూ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి అంటే బాగా లేట్ అయిపోతుంది. అందుకోసం కొంచెం తక్కువగానే ప్రిపేర్ చేశాను. మళ్ళీ కావాలి అంటే ప్రిపేర్ చేయొచ్చులే అనేసి. వీటిని స్టోర్ చేసాము అంటే ఒక 20 డేస్ వరకు ప్రాబ్లమే ఉండదండి. బట్ ఎక్కువగా ప్రిపేర్ చేయడానికే కొంచెం కష్టము, టైం ఎక్కువ పడుతుంది. అండ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి కదా వీటిని. అంతే ఇంకా ఇవాల్టి వీడియో అయితే. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.